A R ఆకారం ఛానల్కు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి అద్భుతమైన ఫ్లాట్ అనేది తీసుకొచ్చాం. మంచి డైమెన్షన్తో ఉన్న ఫ్లాట్. ఇది వచ్చేసి మనకు siddipetలోని మైత్రివనం దగ్గర ఉంది. దీని డీటెయిల్స్ అన్ని ముందు ముందు చెప్తా. నేను ఈసారి మంచి మంచి వీడియోలు పెడుతున్నందుకు దయచేసి ఒకటే కోరేది మిమ్మల్ని, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనది ఫేస్బుక్లో కూడా ఆకారం రమేష్ అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఆకారం రమేష్ వన్ టూ త్రీ అని ఉంటుంది. మీకు నచ్చినట్టయితే నా వీడియో దయచేసి మొత్తం చూడండి. ఇలాంటి మంచి మంచి ఓనర్స్ ప్రాపర్టీ వచ్చేందుకు అలా మిమ్మల్ని కోరుకునేది ఒకటి, లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి మనం ఒకటి ఫ్లాట్ అనేది తీసుకొచ్చాము. ఇది మైత్రివనం దగ్గర, siddipet నుంచి అని మైత్రివనం బ్లాక్ ఆఫీస్, ఆ బ్లాక్ ఆఫీస్ నుంచి అని కొంచెం ముందరికి వచ్చాక మైత్రివనం ఏరియా అని వస్తుంది. ఇది ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. మనకు వచ్చేసి ఫ్లాటు రెండు వందల ఇరవై గజాల ఫ్లాట్ ఇది. మనం ఇది అడ్డం చూసుకున్నట్టయితేనేమో ముప్పై ఫీట్లు ఉంది. మనం లోపలి చూసుకున్నట్టయితే, లోతు చూసుకున్నట్టయితే అరవై ఐదు ఫీట్లు అనేది ఉంది. మొత్తం ఇది ఇక్కడి నుంచి మొదలు పెడితే, ఈ కని నుంచి మొదలు పెడితే ఇక్కడ కని ఉంటుంది. ఈ కని నుంచి మొదలు పెడితే ఆ ఇంటి దాకా, ఆ ఇంటి నుంచి మొదలు పెడితే బ్యాక్ ఇంటి దాకా ఉంటుంది, మన వెనక ఇంటి దాకా ఉంటుంది. వచ్చేసి మొత్తం రెండు వందల ఇరవై గజాలు. మనకు రోడ్డు చూసుకున్నట్టయితే ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు. దీని పక్క పోంటే విఎల్ఆర్ అపార్ట్మెంట్ అని ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ పక్కకి మన ల్యాండ్ వచ్చేసి విఎల్ఆర్ అపార్ట్మెంట్ అని ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ పక్కకే ఈ ల్యాండ్. ఇది మొత్తం మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి ఇరవై వేలు, ఇరవై ఏడు వేలు అని చెప్తున్నాను. ఫిక్స్డ్ రేట్ ఏం లేదు. ఒక గజానికి వచ్చేసి మనకు ఇరవై ఏడు వేలు చెప్తున్నాను. కూర్చుంటే డైరెక్ట్ ఓనర్సే కాబట్టి డైరెక్ట్ మాట్లాడచ్చు. మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. మనకు చుట్టూ చూసుకున్నట్టయితే ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. మనకు చుట్టూ మైత్రివనం అంటే చుట్టూ ఫుల్ డెవలప్మెంట్ ఏరియా బాగుంటుంది. మీకు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ ల్యాండ్ తీసుకున్నంత మాత్రం ఫుల్ రెండు వందల ఇరవై గజాలు. దయచేసి మంచిగా అర్థం చేసుకోండి. రెండు వందల ఇరవై గజాలు. మనకు అడ్డం చూసుకున్నట్టయితే ముప్పై ఉంటుంది. మనం లో చూసుకున్నట్టయితే అరవై ఐదు ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి ఇరవై ఏడు వేలు అని చెప్తాను. మొత్తం వేసుకున్నట్టయితే అరవై లక్షలు అవుతుంది. మనకు డైరెక్ట్ ఓనర్సే కాబట్టి తగ్గుతారు, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతారు. మాట్లాడచ్చు. మీరు నాకు కాల్ చేయండి, మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, డైరెక్ట్ ఓనర్ నంబర్స్ ఇస్తా, కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఈ ఫ్లాట్ అనేది చూస్తా. మనం ముందర చూసుకున్నట్టయితే ముప్పై ఫీట్ల రోడ్ అనేది ఉంటుంది. చాలా బాగుందంటే చాలా బాగుంటుంది ఫ్లాట్. చూడండి, మనం ఇంకోసారి దీని డీటెయిల్స్ అనేది చెప్తా. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా పాత బస్ స్టాండ్ నుంచి అని బ్లాక్ ఆఫీస్ పోయే దగ్గర, బ్లాక్ ఆఫీస్ నుంచి కొంచెం ముందరికి వస్తే మైత్రివనం వస్తుంది. ఆ మైత్రివనం నుంచి మనం రైట్ తీసుకుంటే ప్రియదర్శిని ఐదు అని వస్తుంది. ఆ ఐదు నుంచి మనకు రోడ్డు బిట్టే ముప్పై ఫీట్ల రోడ్డు, రెండు వందల ఇరవై గజాలు. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గజానికి ఇరవై ఏడు వేలు అని చెప్తుండు. ఫిక్స్ రేట్ ఏం లేదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాడు. డైరెక్ట్ ఓనరే కాబట్టి మనకు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాడు. మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. అలానే ఈ వీడియో దయచేసి మొత్తం చూడండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏమైనా ఇల్లు అయినా సరే, agriculture ల్యాండ్ అయినా సరే, ఓపెన్ ప్లాట్ ఉన్నా కానీ ప్రమోషన్ చేసుకోవాలంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాం. దయచేసి చూడండి. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మంచి.